ఈ బక్కచిక్కిన ఆవు వాళ్ళ యజమాని ఇద్దరు కలిసి సిటీలో తిరగడానికి అని చెప్పి వస్తారు. అప్పుడు వీళ్ళ బక్క ప్రాణాలు చూసి అక్కడున్న జనాలందరూ, సిటీ జనాలందరూ వాళ్ళని చూసి హేళన చేసుకుంటూ, నవ్వుకుంటూ, మజాక్ చేసుకుంటూ ఉన్- నవ్వుతారనమాట. అప్పుడు ఆవు వాళ్ళ యజమాని బాగా సాడ్గా ఫీల్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఒక పొలంకి వెళ్తారు. పొలంలో చాలా గడ్డి, ఫ్రూట్స్ అండ్ ఆల్మండ్ ట్రీ ఇవన్నీ ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యజమాని ఆవుకు బాగా గడ్డి పెట్టి అండ్ మ్యాంగోస్ తినిపించేసి, అట్లానే ఒక బాదాం చెట్టు కిందకి వెళ్ళి కూర్చొని చాలా బాదాం పప్పులు, బాదాం అంటే ఆల్మండ్స్ బాగా ఇద్దరు తినేసి చిన్నగా వాళ్ళ బాడీని చేంజ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఫుల్గా బాదాం అవి తిన్న తర్వాత ఆ మనిషి బాగా హ్యాండ్సమ్గా తయారవుతాడు. మంచిగా సిక్స్ ప్యాక్ తయారవుతాడు. ఆవు కూడా చాలా బలంగా తయారవుతుంది. అప్పుడు మళ్ళీ ఇద్దరు కలిసి సిటీకి వెళ్తారు. సిటీకి వెళ్తే జనాలు వాళ్ళని చూసి షాక్ అవుతారనమాట. ఏంటి ఇంత హ్యాండ్సమ్గా తయారయ్యాడు ఈ అబ్బాయి, ఆవు కూడా ఇంత బలంగా తయారైందని చెప్పి షాక్ అవుతారు. ఇంత చక్కగా బలంగా తయారైన ఆవుకు దాని యజమానికి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయాలి కదా.